హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మనమందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఈ రోజు గుమ్మడికాయ కూర చేస్తున్నానండి. గుమ్మడికాయ హెల్త్ కి చాలా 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 మంచిది కదా. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ లో తెలియజేయండి. గుమ్మడికాయ సాంబారు, గుమ్మడికాయ కూర, గుమ్మడికాయ పప్పు, గుమ్మడికాయతో స్వీటు అన్ని రకాలు చేసుకోవచ్చు అనమాట. మన ఛానల్లో అన్ని ఉంటాయి. స్వీట్ అయితే చేయలేదులేండి, కానీ గుమ్మడికాయ సాంబారు, అలాగే గుమ్మడికాయ కూర, గుమ్మడికాయ పులుసు ఇవన్నీ చేసుకున్నాము. అలాగే ఈ రోజు గుమ్మడికాయ కూర చేసుకుందామండి. తీపి కూర చాలా చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట. పడి చచ్చిపోతా ఈ గుమ్మడికాయ కూర అంటే అంత ఇష్టం అనమాట. ఇదిగోండి, ఈ గుమ్మడికాయ ముక్కలు ఇలాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ చూసారా, అక్కి ఇచ్చింది అనమాట గుమ్మడికాయ. దీనికంటే ఒక చిన్న గుమ్మడికాయ, కొంచెం చిన్న గుమ్మడికాయ, అది నోము గుమ్మడికాయ అనమాట. ఆ గుమ్మడికాయ నోము చేసుకుంటారు కదండి, ఆ నోము చేసుకున్నప్పుడు ప్రసాదం లాగా ఇచ్చారనమాట. వాళ్ళందరూ పంచిపెట్టుకుంటారు గుమ్మడికాయలు, పదహారు ఫలాలు గుమ్మడికాయలు నోము చేసుకుంటారు చూసారా. ఆ నోము చేసుకున్నప్పుడు ఆ అవన్నీ కూడా మరి నోము తీసుకున్న వాళ్ళే తినలేరు కదా, పాడైపోతాయి కదా, అందుకని అందరికీ తలొకటి ఇస్తారనమాట. అలా నాకు కూడా ఒకటి ఇచ్చారు. ఇచ్చిందే ఇప్పుడు చాలా రోజులు అయిపోయింది, కట్ చేసి పెట్టాను అనమాట. ఇవి ఇదేమో మొన్న అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్క ఇచ్చింది అనమాట ఈ గుమ్మడికాయ. పెద్దదే ఇవ్వబోయింది, అది వద్దు నాకు చాలా చిన్న చాలా చెప్పి ఈ చిన్న గుమ్మడికాయ తీసుకున్నాను. నాకు చిన్న చిన్న అంటే చాలా ఇష్టం, చిన్నగా క్యూట్ గా ఉంది కదా. దీన్ని తర్వాత మళ్ళీ చేసుకుందాం, దీంతో ఇంకోటి ఏదైనా చేద్దాము. ఇప్పుడైతే ఈ గుమ్మడికాయ తోటి చిన్నదే కదా, దీనికంటే చిన్నగా ఉంది కాబట్టి కూర చేద్దామండి. శుభ్రంగా తొక్క తీసేసుకుని పైన పెట్టేసుకుని, తొక్కలు కూడా చూపించాలా అని అనుకోకండి, తొక్కలు తీసాను కాబట్టి అక్కడ ఉన్నాయి, ఇంకా క్లీన్ చేయలేదు. వెంటనే మీతో మాట్లాడేస్తాను, నాకు ఆత్రం ఆగదు కదా, అందుకని <laughs> మీతో మాట్లాడాలని కంగారులో తీయలేదు. అక్కడ తీసుకుని క్లీన్ చేస్తాను. ఇవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. దీనికి చింతపండు అవసరమే లేదు, చాలా ఈజీగా క్విక్ గా చేసేసుకుందాము. ఫైవ్ మినిట్స్ లో అయిపోద్ది అనమాట, ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఓకేనా? రండి ఇంకా కూర చూద్దాము. అక్కడంతా క్లీన్ చేసేసుకుంటా దగ్గరండి కూర చూపిస్తా, చూసేసి ఎలా ఉందో కామెంట్ లో తెలియజేయండి. నచ్చితే మీరు కూడా చేసుకుని నాకు బాగుంది అని కామెంట్ పెట్టండి, చాలా బాగుంటుంది కాబట్టి <laughs> అట్లా పెట్టమని చెప్తున్నాను కదా. ఇట్లా హైప్ వెళ్తూ ఉంటుంది చూడండి, మన ఛానల్లో కామెంట్ పెట్టేటప్పుడు హైప్ అనేది కనిపిస్తూ ఉంటుంది. హైప్ ని అలా ఒక నొక్కు నొక్కేసేసేయండి, నొక్కేస్తే మన ఛానల్ ఇంకొక పది మందికి కనిపిస్తుంది అన్నమాట. ఇదంతా మీ వల్లే సాధ్యం కాబట్టి మీరే చేయాలి, సరేనా? మరి మనం ఆ అద్భుతమైన మధురమైన గుమ్మడికాయ కూర చేసుకుందాం, Pumpkin Curry. రండి. ఇదిగోండి, ఆ ఇది ఇక్కడ ఎందుకు పెట్టానంటే ఇక లోపల ఇది ఉంటుందన్నమాట, గుజ్జు లాంటిది తీసేసుకోవాలి. ఇది బాగుండదు. దీంట్లో అసలు గింజలే లేవండి, ఆ లేత గింజలు ఒకటో రెండో ఉన్నాయి తప్పించి అసలు గింజలే లేవన్నమాట. ఇదిగోండి లోపలంతా ఇలా తీసేసుకోవాలన్నారు, బురుగు బురుగులాగా వస్తుంది. అదంతా తీసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని పెట్టేసుకోండి. అప్పుడు మనం ఫటాఫట్ మని కూర చేసేసుకుందాం. చూసారా, ఈ బుజ్జి గుమ్మడికాయ తర్వాత చేద్దాం, దీని సంగతి చదవ చూద్దాం. గుమ్మడికాయ ముక్కలు ఇలా తరిగేసుకుని చిన్న చిన్న ముక్కల కింద తరిగేసుకోవాలి. తరిగేసుకున్న తర్వాత శుభ్రంగా ఒకటి నాలుగు సార్లు కడిగేసుకోవాలి. కడుగున్న తర్వాత నీళ్ళల్లో పోసు వేసుకుని ఇలా పెట్టుకున్నాను. కూర చేసేంత వరకు ఇట్లా ఉంటుందని చెప్పి పెట్టుకున్నా. ఆ తర్వాత ఇదిగోండి కొబ్బరి ముక్కలు అయితే కావాలి. ఇదిగోండి నేను ఈ కప్పుతో తీసుకున్నాను అనమాట. మీకు తగ్గించైనా తీసుకోవచ్చు, కొంచెం ఎక్కువైనా కూడా తీసుకోవచ్చు కావాలంటే. ఈ క్వాంటిటీకి నేను ఈ కొబ్బరి వేసుకుంటున్నాను అనమాట. కాస్త కూర ఎక్కువ అవుతుంది, నాకు చాలా ఇష్టం అని చెప్పాను కదా, కూరతోటే తింటాను, ఉత్తి కూర కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది అనమాట. అందుకని ఇన్ని కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. ఒక చిన్న చెప్పు ఉందండి, ఆ చెప్పు మొత్తం వేసేసుకున్నాను అనమాట. మీరు తగ్గించుకుని వేసుకుంటే తగ్గించి వేసుకోవచ్చు, అసలు లేదనుకుంటే అసలు కూడా స్కిప్ చేసేసేయచ్చు కొబ్బరిని. ఇది నేను మిక్సీలో వేసుకుని పక్కన పెడతా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇది మిక్సీలో వేసుకొస్తాను. ఆ తర్వాత మనం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకున్నాను కదా, స్టవ్ వెలిగించుకుని పెట్టుకుంటే కొంచెం హీట్ అవుతుంది. పోపు వేసుకుందాం, అది మిక్సీలో వేసుకుని వస్తా. దీంట్లో మనం తీపి కూర కదండి, దానికోసం చెప్పి నెయ్యి వేసుకునే పోపు పెట్టుకోండి మీరు. నేను నెయ్యి వాడను కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకుంటాను, అది కూడా మనం తక్కువ వేసుకుంటాం కాబట్టి ఇంకా అడ్జస్ట్ అవుతాను, ఏం తప్పదు మరి. ఇంకా పోపు వేయించుకోవడానికి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. కాకపోతే నెయ్యే బాగుంటుందండి, తీపి కూరలకి నెయ్యి వేసుకుంటేనే చాలా చాలా బాగుంటుంది, మధురంగా ఉంటుంది అనమాట. ఇది ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పోపు వేద్దాం. ఇదిగోండి ఆవాలు వేద్దాము. ఆవాలు చిటుపట్లాడాలన్నమాట, డ్యాన్స్ చేయాలి. ఆవాలు డ్యాన్స్ చేసిన తర్వాత మాత్రమే మిగిలిన పోపులు వేయాలి. ఈ మూకుడు డ్యాన్స్ చేస్తుంది చూడండి, వేడి అవ్వలేదు చూసారా, ఇంకా నా కంగారు ఇలానే ఉంటుంది. ఇదిగోండి నేను దీంట్లో వేసుకుని ఇలా చేసుకుని పెట్టుకున్నాను కొబ్బరి. ఇది ఎండు కొబ్బరి కాదండి, పచ్చి కొబ్బరి. నేను ఫ్రీజర్ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. మిల్క్ పెట్టుకుంటాం కదా, ఆ మిల్క్ దాంట్లో పెట్టాను. పెట్టేటప్పటికి ఇట్లా గట్టిగా అయిపోయింది అనమాట. కాకపోతే పచ్చి కొబ్బరి ఇది. మీరు ఎండు కొబ్బరి వేసుకోవాలనుకున్న వాళ్ళు ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. కొంచెం హైలో పెట్టా, తొందరగా వేడవుతుందండి. మంట తగ్గిద్దాం ఇప్పుడు. ఇప్పుడు ఆవాలు చిటపట్లు అన్నాయి కదండి, ఇప్పుడు శనగపప్పు వేద్దాం. శనగపప్పు కొద్దిగా వేగాలి. కొంచెమే ఆయిల్ వేసాం కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకునేటప్పుడు ఆయిల్ కానీ గీ కానీ నెయ్యి కానీ మనం కొంచెం జాగ్రత్తగా వేయించుకోవాలి, నిదానంగా వేయించుకోవాలి. ఆ పోపు మాడిపోతే బాగుండదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా వేయించుకోండి. లేదా కొంచెం ఒక ఒక చుక్క ఆయిల్ నెయ్యి కానీ వేసుకోండి. చూసారా కొంచెం వేగింది శనగపప్పు, కొద్దిగా వేగింది. ఈ టైంలో మనం మినపప్పు కూడా వేద్దాం. కొంచెం పోపులు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి ఈ కూరకి. కాస్త పోపులు పంటి కింద పడుతూ ఉంటే బాగుంటుందన్నమాట.
అంత సమంగా దోరగా వేగేలాగా వేయించుకోండి. వేగుతూ ఉంటుంది. కరివేపాకు వేసేద్దాం. అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలు తుంపకుండానే వేసుకుంటున్నాను నేను. కరివేపాకు పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయండి, అందుకని ఇలా కట్ చేసుకుని వేసుకున్నాను. మీకు చిన్న చిన్న ఆకులు ఉంటే అపడంగా వేసుకోండి, పెద్ద ఆకులు ఉంటే ఇలా కట్ చేసుకుని వేసుకోండి. చూసారా ఎంత వివరంగా చెప్తున్నాను, బోర్ అనుకుంటారు ఎందుకు ఫ్రెండ్స్. నేను అంతే ఫ్రెండ్స్, నాకు చిన్నప్పటి నుంచి అంతే. నాకు ఏదైనా అందరికీ వివరంగా చెప్పాలనే నాకు ఎప్పుడు అనుకుంటూ ఉంటాను. నాకు అలాగే కావాలనుకుంటాను, చెప్పే వాళ్ళకు కూడా అలాగే చెప్పాలి అనుకుంటాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేద్దాం. మీకు కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసేసుకోండి. మీరు ఎంత తినగలుగుతారో అంత పచ్చిమిరపకాయలు వేసుకోండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు అన్ని చక్కగా వేగినాయి. ఎండుమిరపకాయలు వేగింది, కరివేపాకు, అలాగే పచ్చిమిరపకాయలు కూడా. పచ్చిమిరపకాయలు పూర్తిగా ఏం వేగిపోవాల్సిన అవసరం లేదండి, కూరతో పాటు మగ్గుతుంది కాబట్టి ఇలా వేగుతుంది. ఇప్పుడు మనం ఇది ఉంది కదా కొబ్బరి, దీంట్లో వేసేద్దాం. ఇట్లా పచ్చి వాసన పోయేటట్టు కొబ్బరి ఒక్కసారి వేయించుకుంటే బాగుంటుంది అనమాట. కమ్మటి వాసన వస్తుందండి అసలు ఈ కొబ్బరి ఇందులో పడేటప్పటికి మంచి కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అలా వేగింది కదా. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఇవి ఏవైతే ఉన్నాయో గుమ్మడి ముక్కలు ఇందులో వేసేద్దామండి. ఇదిగోండి మొత్తం అంతా గుమ్మడికాయ ముక్కలు వేసేసుకున్నాను. ఇలా ఒకసారి కలిపేసేసుకుని ఇప్పుడు దీంట్లో వేయాల్సినవి ఉన్నాయి కదా, వేసేద్దాం. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఇదిగోండి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మనం ఒకసారి కలిపేద్దాం. ఇలా కలిపేసేసుకుని మనం మూత పెట్టాలి. ఇలా మూత పెడితే మాడిపోతుంది కాబట్టి కొంచెం ఇందులో నీళ్లు పోద్దాం. గ్లాసు రెండు గ్లాసులు నీళ్లు పోద్దాము. సరిపోతే చూసుకుని కొంచెం పోసుకోవచ్చు. దీంట్లో చింతపండు అవసరం లేదండి. ఇలా పెట్టుకుని ఇంకా కొంచెం కావాలంటే కొద్దిగా నీళ్లు కూడా పోసుకుని మూత పెట్టుకోవచ్చు. మరి చూసాక పోసుకోండి. ఒక్క రెండు నిమిషాలు ఉడికిన తర్వాత చూసుకుని పోసుకోవచ్చు. నేనైతే మూత పెట్టేస్తాను.
ఉడికిన తర్వాత చూపిస్తాను. ఆ కూర ఉడికే లోపల ఏం చేద్దామంటే ఉసిరి పచ్చడి చేసుకుందామండి. ఇదిగో ఇది pata usirikaya pachhadi అనమాట. లాస్ట్ ఇయర్ నేను తొక్కేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. ఉప్పు, ఉసిరికాయలు, పసుపు బాగా తొక్కేసుకుని గింజ తీసుకుంటాం కదా, ఆ ప్రాసెస్ ఉంటుంది కదా, అదంతా గింజ తీసేసుకుని అన్నీ అయిన తర్వాత దీంట్లో మెంతిపిండి కలిపేసుకుని పెట్టుకున్న ఉసిరి పచ్చడి అనమాట. దీన్ని మనం కొంచెం తీసుకుని ప్రిపేర్ చేద్దాము. పచ్చి ఉసిరి పచ్చడి అనమాట ఇది. కొంచెం ఉసిరి ముద్ద ఇందులో వేసుకుందాం. మిక్సీ జార్లో కొబ్బరి వేసాం కదండి, అదొకసారి తోలు చేసుకున్నాను అనమాట. కొంచెం ఇందులో వేసుకుంటా. కొంచెం నోటికి పుల్ల పుల్లగా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా చేసుకుందాం. తడి లేకుండా చేసుకుంటే నిలవ ఉంటుందండి. నేను కూడా తడిగానే ఉంది కదా, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుందిలేండి. ఇలా కావాల్సింది తీసేసుకుని మీకు సరిపడా పచ్చిమిరపకాయలు వేసేసుకుని కొత్తిమీర, అంతేనండి. ఇది మనం ఒక తిప్పి తిప్పేసుకుంటే చక్కగా పచ్చడి రెడీ అయిపోతుంది. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. అన్నహితం అవుతుంది అనమాట. అన్నం తినాలని లేకుండా వికారంగా ఉన్న వాళ్ళకి తింటే బాగుంటుంది. ఉసిరి పచ్చడి ప్రతిరోజు తినాలి. ఒక ఏకాదశి రోజు, ఆదివారం రోజు, రాత్రులప్పుడు కాకుండా మిగిలిన ఉత్తర రోజుల్లో ఎప్పుడైనా తినచ్చు. మిక్సీలో వేసుకొస్తా. ఇదిగోండి పచ్చడి రెడీ అయిపోయింది. చూసారా, చిటికలో పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా మనం చేసి పెట్టుకుంటే ఏడాది సరిపడా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు. ఇలా మరీ మెత్తగా నలిగిపోక్కర్లేదండి, ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటే బాగుంటుంది. పచ్చిమిరపకాయ ముక్క ముక్కలుగా నంచుకుంటే బాగుంటుంది అనమాట. ఇదంతా ఒక దాంట్లో వేసేసుకుందాము. ఇదిగో చూసారా, పచ్చిమిరపకాయ ముక్కలు ఇలాగా అన్నంలో కొరుకు తింటే, ఇది కలుపుకుని ఇది కొరుకు తింటే మస్తు టేస్ట్ ఉంటుంది అనమాట. ప్రాణం లేచి వస్తుంది, పోయిన ప్రాణం తిరిగి వస్తుంది. చూడండి, ఇలాగా నేను కప్లో తీసేసుకున్నాను. దీంట్లోకి ఇంకా అసలు పోపు అనేది ఏది వేయనండి. మీకు కావాలి అనుకుంటే కొద్దిగా ఆయిల్ పెట్టుకుని ఆవాలు, మెంతులు, ఒక ఎండుమిరపకాయ వేయించేసుకుని ఈ పైన వేసేసుకోండి. నాకు ఇంకా ఆయిల్ వద్దు, పోపు వద్దు, ఏమొద్దు, నేను ఇలాగే తింటాను. నాకు ఇలాగే ఇష్టం అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. అసలు అన్నం అంతా దీంతోటే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట. సరే, ఇప్పుడు కూర చూద్దాం రండి. కూర ఏమైందో ఏంటో. వావ్, చూసారా, తెలిసిపోతుంది మీకు ఉడికిపోయినట్టు. ఇదిగో చూడండి, చూసారా, ఇట్లా మనం ఇట్లా అనగానే ఉడికిపోయింది. నొక్కి చూస్తే ఉడికిపోయింది కదా. ఉడికిన తర్వాత మాత్రమే బెల్లం వేసుకోవాలి. దీనికి సరిపడా మీరు ఎంత బెల్లం తింటారో, ఎంత తీపి తింటారో చూసుకుని అంతా బెల్లం వేసుకోవాలి. నేనైతే ఈ బెల్లం వేసుకున్నాను. సరిపోదు, ఇంకా వేసుకోవాలి, కానీ సరిపెడతాను. ఇది ఇట్లా అయిన తర్వాత ఇంకొంచెం పాకంలాగా వస్తుంది. పాకం వచ్చి బెల్లం అంతా దీనికి పట్టుకుంటుంది అనమాట. పాకం వచ్చాక మళ్ళీ చూపిస్తాను మీకు. తగ్గించి తినేవాళ్ళు తగ్గించుకోండి, కానీ ఈ మాత్రం బెల్లం వేసుకోకపోతే అంత రుచిగా ఉండదు. ఈ మాత్రమైనా బెల్లం వేసుకోవాలని నేను చెప్తాను. ఆ తర్వాత మేము మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. అయితే ఇందులో ఇంగువ బాగుండదండి, ఇంగువ వేసుకుంటే బాగుండదు, అందుకని ఇంగువ వేసి చెయ్యను. ఇంకా వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయల సంగతి ఎప్పుడూ వేయలేదు అసలు నేను. అది మీరు ఎవరైనా అలా చేసి ఉంటే కనుక నాకు కామెంట్లో తెలియజేయండి. ఈసారి ఎప్పుడైనా అలా ట్రై చేస్తాను. ఎప్పుడు ఉల్లి వెల్లుల్లి ఇంగువ వేసి అయితే ట్రై చేయలేదు.
ఇలాగే ఎప్పటి నుంచో పూర్వం నుంచి వచ్చే పద్ధతి ఇదే అనమాట. అమ్మ, అమ్మమ్మ అందరూ చేసే పద్ధతి ఇదే. మా నాన్నమ్మ చేసిన సంగతి నాకు తెలీదు నా <laughs> కాబట్టి నాన్నమ్మ సంగతి నాకు తెలియదు, చేసిందో ఏంటో తెలీదు. నేను పుట్టేటప్పటికే మా మామగారు లేరు అనమాట, అందుకని నాకు తెలియదు. ఇది ఇలాగ నెమ్మదిగా జాయిగా ఉడకనివ్వండి, చక్కగా పాకంలాగా వస్తుంది. అప్పుడు మనం తీసుకుని వేరే బౌల్లో వేసుకుందాము. మంచి వాసన అయితే వేస్తుంది, సూపర్ టేస్టీగా ఉందండి బాబు. మంచి భలే వాసన గుమ్మెత్తిపోతుంది. ఇంకొకసారి చూద్దామండి. చూసేసి ఆహా చక్కగా పాకం వచ్చి చూసారా, బెల్లం కరిగింది, చక్కగా పాకంలాగా వచ్చింది. చూడండి, బెల్లం వాసన భలే ఉంది. ఈరోజు వంట పుల్ల పుల్లగా, కారం కారంగా, కారం కారంగా, తీయ తీయగా. <laughs> ఇప్పుడు ఇది మనం డిష్ అవుట్ చేసేసుకుందాం. రెండు నిమిషాలు హైలో పెట్టేసి ఇప్పుడు దీంట్లోకి డిష్ అవుట్ చేసేద్దాం. ఆపేద్దాం, స్టవ్ ఆపేసాను నేను. ఇదిగోండి చూసారు కదా మన కూర బాగుంటుంది. వేడి వేడి కూర సూపర్ గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఇంత కూర వేసుకుని తినేసామనుకోండి, అసలు తీతీగా కారం కారంగా భలేగా ఉంటుందండి, సూపర్ గా ఉంటుంది. నిజమండి, నా మాట నమ్మండి. మీరు కూడా చేసుకుని ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. చాలా బాగుందని చెప్తారు. ఇంకా అమృతమే మధురంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అయితే ఈ తీగ ఉంటుంది కదండి, ఆ పక్కన ఇలా పుల్లగా కారంగా ఉండేది ఒక పచ్చడి ఉంటే బాగుంటుందని చెప్పి ఇలాగ ఉసిరి పచ్చడి చేశాను అనమాట. మనకి జలుబు, కఫం ఇట్లా జలుబు అది ఉంది కదా, అలాంటప్పుడు అన్నహితవు లేనప్పుడు ఇలాంటి పచ్చడి ఒకటి చేసుకుని తిన్నామే అనుకోండి, సూపర్ గా ఉంటుంది అనమాట. అమ్మయ్య అని ప్రాణం పోయిన ప్రాణం లేచి వచ్చినంత ఇదవుతుంది అనమాట. <laughs> దీంట్లో ఒక్క చుక్క ఆయిల్ కూడా వేయలేదు చూసారు కదా. మీకు కావాలంటే పైన పోపు పెట్టుకుని వేసుకోండి. నేనైతే ఆయిల్ తినదలుచుకోలేదు కాబట్టి వద్దని అనుకుంటున్నాను. మళ్ళీ ఎప్పుడైనా సడన్ గా ప్రయాణాలు ఉన్నాయనుకోండి, అప్పుడు మళ్ళీ ఆయిల్ అన్నీ తినాల్సి వస్తుంది కదా. బయటకు వెళ్ళినప్పుడు మన చేతిలో ఉండదు కదా. అందుకని ఇంట్లో ఉన్నప్పుడు నా చేతిలో ఉన్న మటుకు నేను కంట్రోల్ చేసుకోగలుగుతాను. ఇది నేను చెప్పాలనుకున్నది. మీరందరూ కూడా అట్లాగే చేయండి, హెల్త్ కి చాలా మంచిది అనమాట. కొద్ది కొద్దిగా ఆయిల్ వాడండి, ఎక్కువ ఎక్కువ ఆయిల్ వాడకండి. ఆ ఇది ఇది పుల్లగా కారంగా, ఇది తీయగా కారంగా, ఈ రెండు రకాల కాంబినేషన్ అద్దరిపోతుంది అనమాట. ఇది కలుపుకుని ఇది నంచుకు తిన్నామే అనుకోండి, వేరే లెవెల్ అనమాట, చాలా బాగుంటుంది. <laughs> ఈ కూరలో మాత్రం మీరు నెయ్యి వేసుకుని చేసుకోండి. నేనైతే నెయ్యి వేసుకోలేదు, నూనె వేసే చేసుకున్నాను. చెప్పాను కదా నెయ్యి తినట్లేదని చెప్పి, అందుకని ఆయిల్ తోటే చేశాను. మీరు నెయ్యి వేసి చేసుకోండి, చాలా ఇంకా కమ్మగా ఉంటుంది, ఇంకా చాలా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఆ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. తెలియని వాళ్ళకి ముఖ్యంగా ఇది ఫార్వర్డ్ చేయండి, పంపించండి. వాళ్ళు చూసుకుని వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. స్వీట్స్ ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కదా, ఇష్టంగా తినే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. స్నాక్ లో తినేసండి, చాలా బాగుంటుంది.
సరే అయితే ఉంటాను, వీడియో లెంగ్త్ అయిపోతుందని మీరు అనుకుంటూ ఉంటారు కాబట్టి ఇంక నేను ఉంటాను. చూసారా అవతారం, నేను నా ముడితోటే వచ్చేసాను ఇలాగా. <laughs> పర్లేదులేండి, అందరూ మనవాళ్లేగా, ఏమనుకోరు. సరే ఉంటాను, టాటా బాయ్. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఇది హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, సరేనా? లైక్, హైప్, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి మిరియాల రసం పెడుతున్నాను, మంచి ఘాటుగా ఉంటుంది. మిరియాలు కాస్త ఎక్కువే వేసానండి.